రాయచోటిలో మైనారిటీ లీడర్ దాదాసాహెబ్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. పేదల డాక్టర్గా ఆయనకు మంచి పేరుంది. ఆయన కుమారుడు mustaq hussain గారు. ఎన్టీఆర్ గారికి నాన్నగారు అంటే చాలా ఇష్టమని నేను విన్నాను.
ఆయన పార్టీ స్థాపించినప్పుడు ఆయన పార్టీలో
ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు మిమ్మల్ని దగ్గరికి వచ్చి కలిసి ఒక ఏరియాకి నాన్నగారి పేరు పెడతాము అని కూడా చెప్పారు అని విన్నాను.
ప్రతి ఒక్కరు అభిమానిస్తున్నారు కాబట్టి అందరూ వచ్చినారు, ఆ విధంగానే చెప్పినారు.
చెప్పిన మాట చేశారా సార్?
చెప్పిన మాట చేయలేదు.
రైట్, ఇంతమంది ఆశావాహులు ఉండే ఒక పక్క మీరు కానీ రమేష్ రెడ్డి గారికి టికెట్ ఖచ్చితంగా వస్తుంది అనుకున్నారు, రామ్ ప్రసాద్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చారు.
పార్టీని నమ్ముకుని ఉన్నాము.
ఒక మైనారిటీ లీడర్గా మీరు ఇప్పుడు ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నారు?
మైనారిటీస్లో చాలా డిఫరెన్స్ వచ్చింది ఈసారి. ఎందుకంటే గడిచిన
జగన్మోహన్ రెడ్డికి ఈసారి రాయచోటిలో ఉన్న మైనారిటీస్ సపోర్ట్ చేస్తారంటారా?
ఈసారి మాత్రము సపోర్ట్.
రాయచోటిలో ఒక మసీద్ ఇష్యూ ఉంది,
మైనారిటీస్ అంటే మైనారిటీస్కి వచ్చే భూమి కాదు అది.
ఎందుకు క్లియర్ చేయలేకపోయారు ఈ 5 years?
ఆయన చెప్పాలి ఇంకా ఎమ్మెల్యే గారు
ఇక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంది రాయచోటి.
అంతే అంతే. అంటే minimum water supply, drinking water supply
So triple తలాక్ వచ్చిన తర్వాత ముఖ్యంగా మైనారిటీ మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. సో బీజేపీకి సపోర్ట్ చేయబోతున్నారు అనేది కూడా వినిపించింది.
చేస్తారు చేయరు డిఫరెంట్ ఇష్యూ మేడం. మతపరమైన విశ్వాసాలు కలిగిన ఇష్యూస్
అండ్ రాజంపేట నుంచి ఈసారి బీజేపీ ఎంపీ క్యాండిడేట్ నిల్చున్నారు. టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది. మైనారిటీస్ ఇప్పుడు టీడీపీకి సపోర్ట్ చేస్తారా?
టీడీపీ మద్దతు కాదు.
నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈరోజు మనం రాజంపేట పార్లమెంటు పరిధిలోని రాయచోటిలో ఉన్నాం. రాయచోటిలో మైనారిటీస్ చాలా ఎక్కువ. అందులో మైనారిటీ లీడర్ దాదాసాహెబ్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. పేదల డాక్టర్గా ఆయనకు మంచి పేరుంది. మరి ఆయన కుమారుడు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు mustaq hussain గారు. కొన్ని రోజుల క్రితం వరకు ఆయనకే రాయచోటి టికెట్ వస్తుందేమో అనే ఊహాగానాలు కూడా వినిపించాయి. కానీ రాంప్రసాద్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చారు. మరి మైనారిటీస్ అంతా ఈసారి టీడీపీని గెలిపించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే రాయచోటిలో కనిపిస్తుంది. మరి ముస్తాక్ గారు ఏం చేస్తున్నారు, ఏ విధంగా ఉందో ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, 6 months అవుతుందా నాన్నగారు?
6 months ముందు ఫాదర్ అన్ఎక్స్పెక్టెడ్గా అంటే హెల్త్ ఇష్యూస్ మీద ఎక్స్పైర్ అయిపోయినారు.
పేదల డాక్టర్గా ఆయనకి మంచి పేరుంది.
అవును మేడం, ఆయన ఫస్ట్ డాక్టర్, అలోపతిక్ డాక్టర్ ఈ ఏరియాలో. అప్పటి వరకు అది కూడా మైనార్టీస్లో ఎవరు లేరు. ఈ సరౌండింగ్ ఏరియాస్లో, ఈ రూరల్ ఏరియాస్లో కానీ విలేజెస్ రిలేటెడ్ ఏరియాస్లో ఎవరు లేరు. అప్పుడు ఆయన డాక్టర్ మద్రాస్ నుంచి చదువుకుని వచ్చి చాలా సర్వీస్ చేసినారు. పేదల కోసమే సర్వీస్ చేయాలని అప్పుడు చేసినారు. అప్పుడు పేదరికం కూడా ఎక్కువ ఈ ఏరియాస్లో, టోటల్ డ్రాట్ ఏరియాస్. అందుకోసం కష్టపడి ఆయన చాలా హెల్ప్ఫుల్గా చేసినారు కాబట్టి ఆయనకు పేదల డాక్టర్ అని పేరు వచ్చింది.
Okay, right sir. And NTR గారికి నాన్నగారు అంటే చాలా ఇష్టం అని నేను విన్నాను.
అవును మేడం, ఎందుకంటే ఆయన ప్రోత్సహిస్తున్నారు ఎడ్యుకేటెడ్ పీపుల్ని, డాక్టర్స్ని కానీ, ఇంజనీర్స్ని కానీ, లాయర్స్ని కానీ. ఆయన పార్టీ స్థాపించినప్పుడు ఆయన పార్టీలో రావాలా, మంచివాళ్ళు రావాలా, రాజకీయాలు చేయాలా అనేది ఆయన ఆశ. అదేవిధంగా అప్పుడు ఆయన అదేవిధంగా సీట్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో మా ఫాదర్కి కూడా చోటు కల్పించినారు.
ఓకే, అండ్ మంచి మంచి పొజిషన్స్ కూడా నాన్నగారు ఇటు డాక్టర్గా సేవలు అందిస్తూనే అవి కూడా చేశారు.
ఆయన ఫస్ట్ 85లో కంటెస్ట్ చేసినారు. ఆయన మన పాల్గొండాడు గారు ఉన్నారు.
ఓకే.
పాల్గొండాడు గారితో కలిసి అప్పుడు పాల్గొన్నాడు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. అది మా ఫాదర్ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినారు. అప్పుడు కలిసి బాగా చేసుకున్నాము. అయితే అనేక కారణాల వలన కొద్దిగా ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత కూడా మా ఫాదర్ని పిలిచి మంచి పొజిషన్ కల్పించినారు. స్టేట్ కార్పొరేషన్ మన ఉర్దూ అకాడమీ చైర్మన్ కల్పించినారు. మంచి విలువ ఇచ్చినారు. ఆ విధంగా జరిగింది.
అండ్ ఇంకొక మాట విన్నాను, ఇటువైపు వచ్చారంటే ఖచ్చితంగా నాన్నగారిని కలిసే వెళ్ళాలి అంటే కదా ఎన్టీఆర్ గారు అప్పట్లో.
సరౌండింగ్లో వచ్చినప్పుడు పిలుస్తున్నారు, కలుస్తున్నారు. పార్టీ వర్క్ కూడా ఫాదర్ చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు హైదరాబాద్లో ఉండడం, పార్టీ ఏ పని కూడా ఆయన చేయించుకోవడం అన్నీ జరుగుతూ ఉన్నాయి.
నాన్నగారు 6 months back చనిపోయారు కాబట్టి అసలు ఏం జరిగింది అప్పుడు? హెల్త్ ప్రాబ్లమా ఏదైనా?
హెల్త్ ఇష్యూనే, అది కొద్దిగా లంగ్స్లో ఇన్ఫెక్ట్ అయింది. ఆ ఇన్ఫెక్షన్ వల్ల బెడ్ రిడన్ అయినారు బెంగళూరులో. ఒక 5-6 మంత్స్ చాలా ఇబ్బందిగా ఉండింది. దాని తర్వాత సడన్గా
అంటే నేను ఒక మాట విన్నాను, నాన్నగారు కాలం చేసిన తర్వాత ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు మిమ్మల్ని దగ్గరికి వచ్చి కలిసి ఒక ఏరియాకి నాన్నగారి పేరు పెడతాము అని కూడా చెప్పారు అని విన్నాను.
అవును, అయితే వచ్చినారు అందరూ నాయకులు. అయితే ప్రతి ఒక్కరు సరౌండింగ్ ఉండే నాయకులు, ఎమ్మెల్యేస్ కానీ, అపోజిషన్లో మనం ఉన్న టీడీపీ నాయకులు కానీ అందరూ ప్రతి ఒక్కరు అభిమానిస్తున్నారు. ఆయన ఒక డాక్టర్గా కానీ, ఒక మంచి మనిషిగా కాకుండా పొలిటికల్ కూడా ప్రతి ఒక్కరు అభిమానిస్తున్నారు కాబట్టి అందరూ వచ్చినారు. ఆ విధంగానే చెప్పినారు.
చెప్పిన మాట చేశారా సార్?
చెప్పిన మాట చేయలేదు, చేశారు,
ఓకే. అంటే అంత గొప్ప పేరుంది, పేదల డాక్టరే కాకుండా ఎన్టీఆర్ గారికి అంత ఇష్టమైన నాయకుడు, బట్ ఆయన చెప్పారు కానీ చేయలేదా?
చెప్పినారు. ఆ సందర్భం రాలేదనుకుంటాను, చేయలేదు.
ఓకే, రైట్ సార్. నేను ప్రజెంట్ ఎలా ఉంది సార్ సిచ్యువేషన్ ఇక్కడ రాయచోటిలో? ఈసారి టీడీపీ జెండా ఎగురుతుందా?
తప్పకుండా ఎగురుతుంది మేడం. ఎందుకంటే చాలా డిఫరెంట్గా టీడీపీ స్ట్రాటజీ ఉంది ఈసారి. టీడీపీ గ్రౌండ్ లెవెల్లో చాలా బాగా వర్క్ చేస్తూ ఉంది. రూరల్ ఏరియాస్లో కానీ అర్బన్ ఏరియాస్లో కానీ ఒకటి వేవ్ అయితే టోటల్ స్టేట్ వైడ్ చాలా బాగా వేవ్ పోతుంది.
ఇక్కడ ఎలా ఉంది రాయచోటిలో?
రాయచోట్లో కూడా ఆ వేవ్ రన్నింగ్ అవుతుంది.
ఓకే.
డిఫరెంట్గా స్ట్రాటజీని మనము ఇంకా కవర్ చేసుకోవాలి. అయితే మంచి పొజిషన్లో ఉన్నాం.
రైట్. ఇంతమంది ఆశావాహులు ఉండే ఒక పక్క మీరు కానీ రమేష్ రెడ్డి గారికి టికెట్ ఖచ్చితంగా వస్తుంది అనుకున్నారు, సుబ్రహ్మణ్యం గారు, ద్వారకానాథ్ రెడ్డి గారు, ఇలా ఇంతమంది పేర్లు వినిపించిన తర్వాత ఓ పక్క రాంప్రసాద్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చారు.
అది party decision madam.
Okay.
Party ఎవరికి ఇచ్చినా మనం పార్టీ స్వాగతించాల్సిందే, పార్టీ కోసం పనిచేయాల్సిందే. పార్టీని నమ్ముకుని ఉన్నాము, పార్టీ కోసమే పనిచేస్తాం మనమైతే.
ఓకే. ఒక మైనారిటీ లీడర్గా మీరు ఇప్పుడు ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నారు?
మనం మన మైనార్టీసే కాదు, ప్రతి ఒక్కరు సపోర్టివ్గానే పోతున్నారు. మైనార్టీ ఎస్పెషల్లీ మైనార్టీస్లో చాలా డిఫరెన్స్ వచ్చింది ఈసారి. ఎందుకంటే గడిచిన 5 ఇయర్స్లో వైసీపీని లాస్ట్ టర్మ్ మైనార్టీస్ చాలా సపోర్ట్ చేశారు. చేసిన తర్వాత ఆ విధంగా పరిణామాలు వచ్చినాయి, అన్ని సీట్లు వచ్చినాయి. ఆ సీట్లు వచ్చినా కూడా వాళ్ళు మైనార్టీస్ కోసం కొత్త పథకం అనేది ఒక్కటి తేలేదు. అదే టీడీపీలో బీజేపీతో కలిసి ఉన్నా కూడా, ప్రయాణం చేసినా కూడా 5 ఇయర్స్లో అప్పుడు మైనార్టీస్ కోసం కొత్త కొత్త పథకాలు తీసుకొచ్చినారు. మీకు రంజాన్ తోఫా కానీ, అంటే ఓన్లీ మైనార్టీస్ కోసం. ఇమాం మోజన్లకు ఎక్కడ మొత్తం కంట్రీలో ఎక్కడ లేదు. అట్లాంటిది ఇమాం మోజన్లకు వేతనాలు ప్రతి నెల ఇస్తున్నారు. మసీదుల మెయింటెనెన్స్కు ప్రతి ఇయర్ మెయింటెనెన్స్ ఇస్తున్నారు. తర్వాత ఫారిన్ పోయి చదువుకునే పిల్లలకు సబ్సిడీ, ఇది ఎడ్యుకేషన్ మీద సబ్సిడీ ఇచ్చి వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. తర్వాత మైనారిటీస్కు చాలా అంటే మంచి విలువైన ఇవి స్ట్రాటజీతోనే సపోర్టివ్గా ఉన్నారు. పథకాలు అనుకుంటే ఇంకా ఉన్నాయి చాలా పథకాలు మైనారిటీస్ కోసం.
సో అంటే వైసీపీ వచ్చిన తర్వాత మళ్ళీ మైనారిటీస్ కోసం స్పెషల్ పథకాలు ఏమీ రాలేదంటారా?
లేదు మేడం, ఇప్పుడు మైనారిటీస్ దుల్హన్ పథకం కూడా టీడీపీలో ఇచ్చినారు. ఆ ఒక్క పథకం ఇప్పుడు రన్నింగ్ లేదు.
ఏ ఒక్క పథకం రన్నింగ్ లేదు.
లేదు, రంజాన్ తోఫా లేదు, ఇవి లేవు, ఇమాం మోజన్ ఎక్కడ ఏది లేదు కదా.
ఓకే. ఓకే.
ఇప్పుడు మైనారిటీస్ మేలు చేయాలని అనుకుంటే ఈ 5 ఇయర్స్ చాలా చేశాడు. ఒక్క పథకం చూపించండి చేసింది, ఒక్క పథకం చేయలేదు వాళ్ళు. తర్వాత ఒక్క కూడా పదవి కూడా సృష్టించలేదు. ఒక్క కొత్త పదవైనా సృష్టించాలి కదా. ఎన్నో కార్పొరేషన్స్ ఆయన కొత్త కొత్త కార్పొరేషన్లు కులాలను బట్టి ప్రతిదానికి ఇచ్చినారు. కానీ ఎస్పెషల్లీ మైనారిటీస్ ఒక్క పథకం ఇది కానీ ఒక్క పదవి కానీ ఏ ఇవ్వలేదు ఇంతవరకు.
మరి ఇంత ద్రోహం చేసిన జగన్మోహన్ రెడ్డికి ఈసారి రాయచోటిలో ఉన్న మైనారిటీస్ సపోర్ట్ చేస్తారంటారా?
సపోర్ట్ అయితే చేయరు.
ఓకే.
ఈసారి మాత్రము సపోర్ట్ చేసే పరిస్థితి కనబడడం లేదు. రాయచోటిని కాదు, టోటల్ స్టేట్ వైడ్ కూడా.
అండ్ నేను ఇంకో మాట విన్నాను, రాయచోటిలో ఒక మసీద్ ఇష్యూ ఉంది, దీనిపైన శ్రీకాంత్ రెడ్డి అసలు ఎలాంటి చర్యలు తీసుకోకుండా దాన్ని అలాగే ఇష్యూని ఇంకా పెద్దగా చేస్తున్నారు కానీ దాన్ని సాల్వ్ చేసింది లేదు అనేది విన్నాను.
యాక్చువల్లీ ఈ ఇష్యూ పాత ఇష్యూనే. ఆ పాత ఇష్యూను టీడీపీ హయాంలో అప్పుడు రమేష్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. అందరూ కలిసి అప్పుడు దాన్ని ఏదో విధంగా పరిష్కారం చేయాలని ఆలోచించి, కానీ పెద్ద ఫ్యూచర్లో దానివల్ల ఒక మత సామరస్యం కల్పించాల, అందరూ కలిసి ఉండాలనే ఆలోచనతో టీడీపీ ఆలోచించి రమేష్ కుమార్ రెడ్డి అందరూ కలిసి దాన్ని ఏం చేసినారంటే అప్పుడు సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకుని పోయినారు. తీసుకుని పోయి దాన్ని పరిష్కరించినారు. ఆల్రెడీ పరిష్కరించి జీవో తీసుకుని వచ్చి దాన్ని అమలు చేసినారు. అయిన తర్వాత మనము లాస్ట్ మూమెంట్లో ఎలక్షన్స్ వచ్చినాయి, మనము ఓడిపోయినాము. ఓడిపోయిన తర్వాత మళ్ళా జగన్ గారు అదే ఇష్యూను రైజ్ చేసినారు. అప్పుడు నేను వచ్చిన తర్వాత చేస్తానని రాయచోట్లోనే అందరి సమక్షంలో చెప్పినారు. ఆ ఇష్యూని అయితే నేను సార్ట్అవుట్ చేస్తాను, తప్పకుండా చేస్తానని చెప్పినారు. తర్వాత రాయచోటికి ఆయన వచ్చినారు. అదే జీవోను అదే నెంబర్స్ను దాన్ని మళ్ళీ ప్రొలాంగ్ చేసి మనం ఇస్తా ఉన్నామని ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత ఇంతవరకు మైనార్టీస్ చేరలేదు. అది కూడా మైనార్టీస్ అంటే మైనార్టీస్ వచ్చే భూమి కాదు అది. మైనార్టీ ఒక సంస్థకు అంటే వక్ఫ్ బోర్డ్ సంస్థకు పోతుంది. అది కూడా గవర్నమెంట్ సంస్థే, అది కూడా రిలేటెడ్ గవర్నమెంట్.
ఓకే.
ఒక ఎడ్యుకేషన్ ట్రస్ట్ నుంచి ఒక వక్ఫ్ బోర్డుకు పోతుంది అంతేగాని మైనార్టీస్ అంటే ఇక్కడ ఉండే ముస్లిమ్స్కి ఏం రాదు. అది ముస్లిమ్స్ దాన్ని ఎంజాయ్ చేసేది ఏమి ఉండదు. ఏమైనా ఉంటే అక్కడ కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ ఏమైనా డెవలప్ చేసి ఆ మైనార్టీస్కు ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. కానీ దానివల్ల ఇక్కడ ఉండే వాళ్ళకి ఏం లోకల్గా అయితే ఎవరికి ఏం రాదు.
అంటే మరి ఎందుకు చేయట్లేరు దాన్ని, ఎందుకు క్లియర్ చేయలేకపోయారు ఈ 5 years?
ఆయన చెప్పాలి. ఇంకా ఎమ్మెల్యే గారు ఆయన చీఫ్గా ఉన్నారు, అన్నీ ఆయన అంత పవర్ఫుల్ లీడర్గా ఆయన జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. ఆయన మొత్తం ఆయన ఉండి కూడా ఆయన దాన్ని చేయలేకపోయినారంటే ఆయన సమాధానం ఇవ్వాలి.
రైట్. సరే, అంటే గత
మైనార్టీస్కి అయితే ఆయనే చెప్పాలి. మైనార్టీస్ అందరూ ఓట్లు వేసినారు కదా లాస్ట్ టైం వేసినారు. ఆయన హామీ ఇచ్చినాడు, దాన్ని అమలు పరచాల్సింది కూడా ఆయనే. టీడీపీలో హామీ ఇవ్వలేదు, అయితే కూడా టీడీపీ అడ్రస్ చేసింది ఆ ఇష్యూను. అప్పుడు ఉండే ఇన్ఛార్జ్ రమేష్ కుమార్ గారు ఆ ఇష్యూను తీసుకుని పోయి అంత దాన్ని సార్ట్అవుట్ చేసి జీవో కూడా ఇచ్చినారు.
అంటే ఒకవేళ ఇప్పుడు టీడీపీ వస్తే దాన్ని క్లియర్ చేస్తానని ఏమైనా ప్రామిస్ చేశారా ఇప్పుడు?
ఇప్పుడు స్టార్ట్ చేసింది చంద్రబాబు నాయుడు గారు, ఈ జీవో ఇచ్చింది ఆయనే. ఇంకా ఫైనల్గా ఆయన చేతుల మీదే జరుగుతుందని మనం
క్లియర్ అవుతుంది అనుకుంటా.
Okay, right sir. అంటే గతంలో శ్రీకాంత్ రెడ్డి గారు గెలిచినప్పుడు సిచ్యువేషన్స్ వేరు, ఈ 5 ఇయర్స్ సిచ్యువేషన్ వేరు. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ పార్టీ అధికారంలో ఉంది. ఈ 5 ఇయర్స్లో ఎలాంటి డెవలప్మెంట్స్ చేశారు రాయచోటికైనా?
5 ఇయర్స్లో డెవలప్మెంట్ అంటే అధికారంలో పార్టీ ఉంది, అధికారంలో ఆయన కూడా ఉన్నాడు. ఆయన అనుకుంటే అన్నీ చేయొచ్చు. మోస్ట్లీ ఈ డెవలప్మెంట్ అంటే మనకి డెవలప్మెంట్ స్పెషల్గా ఏం కనపడలేదు. జిల్లా అయితే వచ్చింది కానీ జిల్లా రావడంలో జియోగ్రఫికల్ ఇష్యూ, రాజంపేట కానీ మదనపల్లి కానీ ఆ ఉండే నియోజకవర్గం దూరం అవుతుంది. అందుకు centre area geographically correct set అయ్యే సూటబుల్ ప్లేస్ ఇది. సూటబుల్ ఏరియా, దానికి vast of lands, government lands ఉన్నాయి. దాని తర్వాత మనకు వాటర్ సఫిషియెంట్ వాటర్ ఉంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనకు డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకోసము దీనికి జిల్లాగా మార్చారు. అయితే జిల్లాగా మారిన తర్వాత డెవలప్మెంట్ రాలేదు ఇంతవరకు. జిల్లా అయితే అయింది కానీ ఎక్కడ డెవలప్మెంట్?
ఓకే
అన్నీ ఉండే పాత ఆఫీసెస్నే మార్చినారు, వేరే వేరే ఆఫీసెస్.
ఓకే.
కానీ కొత్త కొత్త ఆఫీసెస్, కొత్త ఎన్ని ఆఫీసెస్, ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ హండ్రెడ్స్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్స్కు అన్ని బిల్డింగ్స్ కేటాయించవచ్చు, అన్ని వసతులు ఇక్కడ కల్పించవచ్చు. యూనివర్సిటీస్ కావచ్చు, అన్నీ. ఏది ఎక్కడ ఏం తేలేదు, ఏం రాలేదు, ఏం రాలేదు.
ఏ కాలేజ్, యూనివర్సిటీస్ ఏం రాలేదు కొత్తగా. ఓకే.
ఎక్కడ ఏం వచ్చింది ఎక్కడ చెప్పండి?
అంటే అసలు ఏం చేయలేదు 5 ఇయర్స్లో, కేవలం జిల్లాగా మారింది అంతవరకే.
అంతే అంతే.
కానీ కొత్తగా అయితే వచ్చింది ఏమీ లేదు, అభివృద్ధి అనేది లేదు అంటారు.
లేదు లేదు, 100%.
ఓకే.
జిల్లా అయిన ప్లేసెస్ ఎంత అభివృద్ధి చెందాలా, ఎంత ఇక్కడ మూమెంట్ రావాలా, ఎంత పబ్లిక్ ఇక్కడ ఏర్పాటు ఇది డెవలప్మెంట్ కావాలనేది ఆ పబ్లిక్లో కానీ ఇక్కడ ఆ ఏరియా కానీ అంత డెవలప్మెంట్ ఎక్కడ లేదు.
ప్రస్తుతం రామ్ ప్రసాద్ రెడ్డి గారు మరి దూసుకుపోతున్నారు. ఈసారి గెలిపే లక్ష్యంగా ఆయన వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు క్యాంపెయినింగ్ మైనారిటీస్?
మేము ఆల్రెడీ ఆయనతోనే చేస్తున్నాము, కలిసి చేస్తా ఉన్నాము ప్రతి దానికి.
Oh okay okay
బాగా మంచి యంగ్ డైనమిక్ లీడర్ ఆయన. బాగా అంటే వాళ్ళ కుటుంబం మంచి కుటుంబం. వాళ్ళ ఆల్రెడీ వాళ్ళ ఫాదర్ ఎమ్మెల్యేగా ఉన్నారు, వాళ్ళ బ్రదర్, కజిన్ బ్రదర్ ఆయన ఎమ్మెల్యేగా పనిచేసినారు కాబట్టి వాళ్ళ రాజకీయాలు వాళ్ళకు తెలుసు, గవర్నమెంట్లో పని చేయడం తెలుసు, అన్నీ వాళ్ళు కూడా experience family.
okay, so experienced person కాబట్టి రాయచోటిని డెవలప్ చేస్తారు అనుకుంటున్నారా?
100%.
ఓకే.
ఎందుకంటే చంద్రబాబు విజనే డెవలప్మెంట్, ఫస్ట్ ప్రయారిటీ అదే ఇస్తారు ఆయన. అందుకే ప్రతి ఒక్కరు చంద్రబాబు రావాలా అని కోరుకుంటారు.
అండ్ అంటే చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న మేనిఫెస్టో కాకుండా ఈయన ప్రసాద్ గారు, రాముడు అంటారు కదా ఆయన్ని, రాముడు గారు ఏమి ఇస్తున్నారు పర్టికులర్గా రాయచోటికి ప్రామిసెస్?
రాయచోటికి ప్రామిసెస్ చాలా ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ మీకు చిన్న చిన్న పనులు, పెద్ద పనులు మేము పక్కన పెట్టేస్తే మీకు టోటల్ డ్రైనేజ్ వ్యవస్థ, ఇంత వర్స్ట్ డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడ ఉండదు టోటల్ స్టేట్లో. అంత వర్స్ట్ డ్రైనేజ్ వ్యవస్థ, అంత వర్స్ట్ మెయింటెనెన్స్ ఎక్కడ ఉండదు. మీరు ఎక్కడ ఏ వీధిలో మీరు పోయి చూసుకొని, మీరు డ్రోన్స్ పెట్టుకోండి, మీరు కవర్ చేయండి, మెయింటెనెన్స్ ఉండదు. మున్సిపాలిటీ ఉందా లేదా, మీకు మున్సిపాలిటీ ఉందా లేదా, దానికి మళ్ళీ గ్రేడ్ 1 మున్సిపాలిటీగా మార్చినారు.
మేము లాస్ట్ టైం చూసాం సార్. ఎస్.
గ్రేడ్ 1 ట్యాక్సీలు పెరిగినాయి కానీ, ఇది పెరిగినాయి కానీ, ఎక్కడ మీకు క్లీనింగ్నెస్ కానీ, మీరు దుమ్ము డస్ట్ ఎక్కడైనా రోడ్స్ మీద చూసుకోండి, మీరు హైవేలో కానీ పక్కన ఉండే రోడ్స్లో కానీ డస్ట్, చాలా డస్ట్ ప్రాబ్లము. దానివల్ల హెల్త్ ఇష్యూస్, మీకు దోమలు, ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్.
అంటే ఎక్కడేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంది రాయచోటి పరిస్థితి.
అంతే అంతే. అంటే మీరు పెద్ద పనులు చేయకపోయినా అట్లీస్ట్ చిన్న పనులు, చిన్న పనులు ఏమి? Minimum drainage, minimum water supply, drinking water supply, తర్వాత హెల్త్ సంబంధించిన ఇష్యూస్ రాకుండా చూసుకోవడము. సీజనల్ కానీ ఇప్పుడు వర్షాలు పడినప్పుడు అయితే మీకు డ్రైనేజెస్ పొల్లు ఎక్కువ పడతా ఉంటాయి ఎక్కడ చూసినా మీకు. తర్వాత దానివల్ల దోమలు రావడము, ప్రతిసారి డెంగ్యూ కానీ మలేరియా కానీ ఇట్లాంటి ఎక్కువ మన ఏరియాలో హాస్పిటల్స్ ఫుల్ అయిపోతాయి. ఇక్కడ కాకుండా బెంగళూరు హాస్పిటల్స్లో మన వాళ్ళు ఫుల్, అక్కడ కూడా బెడ్స్ దొరకవు, సీజన్ ఇష్యూస్ స్టార్ట్ అయిపోతాయి.
అంటే సీజన్ మారిందంటే ఇష్యూస్ స్టార్ట్ అయిపోతాయి.
అంటే ఆ చిన్న పనులు చేయగలరు సింపుల్గా అనుకుంటే, చాలా చిన్న పనులు ప్రతి ఒక్కరికి చేయగలరు.
ఓకే, సో దీన్ని యా యా
అవి కూడా దాని మీద దృష్టి పెట్టరు.
మరి రాంప్రసాద్ రెడ్డి గారు చేస్తానని చెప్పారా?
ఆయన వస్తే ఇక అదే కదా, ఇప్పుడు చిన్న చిన్న పనుల నుంచే స్టార్ట్ చేసి మనకు ఆల్రెడీ ఉండే ప్రతి దానికి డెవలప్ చేసుకోవాలా. ఇక్కడ చాలా చాలా వర్క్ చేయాలి.
సో ఆయన గెలిస్తే చేయాల్సిన పనులు చాలా ఉన్నాయంట.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
Okay, right sir. So finally Rayachoti ప్రజలకి అండ్ ముఖ్యంగా మైనారిటీస్ ఎక్కువగా ఉన్న ఈ ప్రాంతంలో ఒక మైనారిటీ లీడర్గా ఏం చెప్తారు ప్రజలకి, ఎందుకు టీడీపీకి ఓటేయాలి అంటే?
ఎందుకు అంటే నేను నార్మల్గా మనము ఆలోచిస్తే ఇప్పుడు ఈ 5 ఇయర్స్లో మైనారిటీస్ చాలా ఆలోచించి వైసీపీకి ఓట్లు వేసినారు, గెలిపించినారు. గెలిపించిన తర్వాత పార్లమెంట్లో మైనారిటీస్కి సంబంధించిన ఇష్యూస్ వచ్చినాయి, బిల్స్ వచ్చినాయి. సిఏఏకి సంబంధించిన బిల్స్ కానీ, దాని తర్వాత త్రిబుల్ తలాక్ బిల్స్ కానీ, ఈ ఇష్యూస్ మీద వచ్చినప్పుడు ఫుల్ సపోర్టివ్గా అందరు ఎంపీస్ అక్కడ ఓటింగ్ చేశారు.
వైసీపీ. ఇక్కడ ప్రజలనే అడగాలి కదా, ప్రజలకు మైనారిటీస్ గురించి ఆలోచించాలి. ఏం మనము ఈ విధంగా ఉంది సిచ్యువేషను, మనం సపోర్ట్ చేయమని చెప్పాల్సింది. ఏం వాళ్ళు ఫుల్ మెజార్టీలో ఉన్నారు కదా, అయితే కూడా మీరు రాజ్యసభలో కానీ పార్లమెంట్ కానీ ఫుల్ సపోర్ట్ ఇచ్చినారు. ఫుల్ సపోర్ట్ ఇచ్చి ఆ బిల్స్ని అన్నీ అప్పుడు మద్దతు ఇచ్చినారు. చేసిన తర్వాత ఆ బిల్స్ అన్నీ పాస్ అయినాయి. రాజ్యసభలో కొన్ని సందర్భాల్లో తక్కువ మెజార్టీ ఉన్నా కూడా మా రాజ్యసభ మెంబర్ సపోర్ట్ ఇచ్చి ఆ బిల్స్ని అమలు పరిచినారు.
ఓకే, అంటే మీరు ట్రిపుల్ తలాక్ అన్నారు కాబట్టి గుర్తొచ్చింది. సో ట్రిపుల్ తలాక్ వచ్చిన తర్వాత ముఖ్యంగా మైనారిటీ మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు, సో బీజేపీకి సపోర్ట్ చేయబోతున్నారు అనేది కూడా వినిపించింది.
కరెక్టే, చేస్తారు చేయరు డిఫరెంట్ ఇష్యూ మేడం. కానీ ఒక ఇష్యూ వచ్చిన తర్వాత దాన్ని సాల్వ్ చేయడం డిఫరెంట్. దాన్ని ఇప్పుడు అది మతపరమైన విశ్వాసాలను కలిగిన ఇష్యూస్, ఆ ఇష్యూస్ని అడ్రస్ చేసేటప్పుడు వాళ్ళతో కూర్చొని మాట్లాడు, మత గురువులతో కానీ వాళ్ళతో కానీ ఈ విధంగా దీంట్లో నష్టం ఉందా లాభం ఉందా అని వాళ్ళతో డిస్కస్ చేసి దాన్ని సార్ట్అవుట్ చేయాలి. కానీ దాన్ని ఏదో మనము చేసినామని వాళ్ళు చేయడము, దీనికి ఫుల్ మద్దతు ఇవ్వడం ఇది కదా. ఇప్పుడు మైనార్టీస్ అడగలేదు కదా, ఓట్స్ తీసుకున్నారు, అడగలేదు కదా. మీకు మేము ఇది చేస్తాము, మీకు లాభం అవుతా ఉందో నష్టం అవుతుందో అదన్నా ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా పబ్లిక్లో.
ఓకే ఓకే, అంటే ఒపీనియన్స్ తీసుకొని వర్క్ చేయాల్సింది అనేది.
తీసుకొని చేయాల్సింది.
సో నా క్వశ్చన్ వచ్చేసి, సో ఎందుకు టీడీపీకే ఓటు వేయాలి అంటే ఏం చెప్తారు రాయచోటి ప్రజలకి?
రాయచోటి ప్రజలకు కానీ మన రాష్ట్రంలో ఉండే ప్రజలకు కానీ మీరు ఎడ్యుకేషన్ వైడ్ కానీ, స్టూడెంట్స్ జాబ్స్ కానీ, తర్వాత అగ్రికల్చర్ సెక్టార్లో కానీ, బిజినెస్ సెక్టార్లో కానీ, రెవెన్యూ సెక్టార్లో కానీ ప్రతి దాంట్లో కూడా ఇబ్బందులు ఉన్నాయి. రెవెన్యూ సెక్టార్లో అయితే మీకు టీడీపీ హయాంలో డాటెడ్ ల్యాండ్స్ని చంద్రబాబు నాయుడు అడ్రస్ చేసి కొన్ని లక్షల ఎకరాలకు దానికి అక్కడ ఉండే వాళ్ళకే పూర్తి హక్కులు కల్పించినారు. జీవోలు తెచ్చి అసెంబ్లీలో పాస్ చేసి దాన్ని కల్పించినారు. కల్పించిన తర్వాత దాన్ని ఈ 5 ఇయర్స్లో ఎక్కడ మనకు వాళ్ళకు క్లియర్ చేసి ఇచ్చింది లేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే టోటల్ కరప్టెడ్ డిపార్ట్మెంట్ అయిపోయింది. అంత కరప్షన్ ఎప్పుడు మనం చూడలేదు. మీకు ఈ ఆఫీసెస్లో ఆ కరప్షన్ చూసి ఎంతో సూసైడ్ చేసుకున్నారు పబ్లిక్. మొన్న బద్వే పక్కన మొన్న ఈ దీంట్లో కూడా ఈ వీళ్ళు చేసిన దాన్ని సూసైడ్ చేసుకున్నారు జనాలు. అంటే ఇప్పుడు దాని తర్వాత డీకేటీ కూడా ఇస్తామన్నారు, అది కూడా జీవో తెచ్చినారు. ఆ డీకేటీ ఇచ్చి 20 సంవత్సరాలు ఉండే వాళ్ళకే పూర్తి హక్కులు ఇస్తామని చెప్పినారు. కానీ ఇక్కడ ఇచ్చింది మీకు అసలు రాయచోటి రూరల్ కానీ, రాయచోటి అర్బన్ కానీ, పక్కన ఉండే మండలం ఏ ఎకరాలు ఎవరికైనా వాళ్ళ సొంత మనుషులకు వాళ్ళకు, లేకపోతే అక్కడ బాగా కరప్షన్ ప్రోత్సహించే వాళ్ళకు, డబ్బులు ఇచ్చే వాళ్ళకు పనులు జరిగి ఆ క్లియరెన్స్లు వచ్చినాయి. కానీ ఎవరికి రాలేదు. మామూలు పబ్లిక్ ఇప్పుడు రైతు ఎక్కడి నుంచి లక్షలు తెచ్చి క్లియరెన్స్ చేసుకున్నాడు మేడం? ఎవరు చేసుకోలేరు కదా.
సో ఈసారి మార్పు ఉంటుంది అంటారు దీనికి కారణం.
100% వీళ్ళందరూ బాధపడిన వాళ్ళు, ఇవన్నీ కళ్ళతో చూసిన వాళ్ళు వీళ్ళందరూ.
Right right.
ప్రతి సెక్టార్లో ఇబ్బందులు పడిన వాళ్ళకు వాళ్ళ కసి ఉంది. గవర్నమెంట్లో జాబ్ చేసే టీచర్స్ కానీ ప్రతి ఒక్కరికి ఇబ్బందులు కలిగినాయి. వాళ్ళకు ఆ కసి ఉంది. ఈసారి కసి తీర్చుకోవాలనే వాళ్ళ ఆలోచన.
Okay.
తర్వాత వేరే వేరే విధంగా ఆలోచిస్తే డెవలప్మెంట్, మనకు డెవలప్మెంట్ కావాలా, స్టేట్ డెవలప్ కావాలా, మన క్యాపిటల్ ఒకటి ఉండాలా, రెవెన్యూ జనరేట్ కావాలా, ఈ ఇష్యూస్ మీద కూడా ఆలోచించే వాళ్ళు ఉన్నారు.
అండ్ ఇంకొక నా ఫైనల్ డౌట్, సో ఇది రాజంపేట పార్లమెంటు పరిధి అండ్ రాజంపేట నుంచి ఈసారి బీజేపీ ఎంపీ క్యాండిడేట్ నిల్చున్నారు. అఫ్ కోర్స్ ఆయన ఇంతకుముందు గతంలో కాంగ్రెస్లో ఉన్నప్పటికీ కూడా బీజేపీలో వచ్చి ఇప్పుడు ఆయన బీజేపీ నుంచి నిల్చున్నారు. అండ్ టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది. మైనారిటీస్ ఇప్పుడు టీడీపీకి సపోర్ట్ చేస్తారా?
టీడీపీ మద్దతు కాదు మేడం, వైసీపీ కూడా బీజేపీకి మద్దతే. మొన్న మొన్న అంబటి రాంబాబు కానీ వైసీపీ లీడర్లు కానీ ఓపెన్గా చెప్తున్నారు కదా, ఏ ఎంపీ గెలిచినా ఎవరు ఏం చేసినా మొత్తం బీజేపీకే, బీజేపీ సీట్లే అని పార్లమెంట్లో సపోర్ట్ మాత్రం వాళ్ళకే అని, రాజ్యసభ మొత్తం సపోర్ట్ వాళ్ళకే, వాళ్ళే చెప్తా ఉన్నారు కదా. కొత్తగా టీడీపీ చేసింది లేదు, వైసీపీ చేసింది, వైసీపీ ఓపెన్గా చెప్తా ఉంది. అంటే వాళ్ళు దూరంగా చూసి కలిసిపోతా అన్నారు, మేము మాత్రం వాళ్ళకే సపోర్ట్ అంటా అన్నారు. కానీ వాస్తవంగా చూడంటే టీడీపీ డెవలప్మెంట్ కోసము, తర్వాత ఈ రాష్ట్రంలో ఉండే ఇబ్బందులు పోవాలా, ఇక్కడ ఎవరి కష్టాలు ఉండకూడదు ఆలోచించి పొత్తులో పోయింది.
ఓకే.
పొత్తులో పోయిన తర్వాత అందరూ కలిసి పని చేసుకుంటా ఉన్నారు. దానికి ఆ టీడీపీ సిద్ధాంతపరంగా చాలా సెక్యులర్ ముందు నుంచి టీడీపీ ఏ రోజు కూడా మతతత్వాన్ని రెచ్చగొట్టింది లేదు, మత ప్రోత్సహించింది లేదు. ఒక్క ఇష్యూ కూడా చూసుకుంటే మీరు ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడు జరగలేదు టీడీపీ హయాంలో.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు వాళ్ళ స్పీచెస్లు కానీ వాళ్ళ ఇది కానీ ఎప్పుడు మీకు ఆ ఫీలింగే రాదు.
సో అంటే చంద్రబాబు నాయుడు గారిని చూసి మాత్రం ఓటేస్తారు ఖచ్చితంగా బీజేపీతో పొత్తున్నప్పటికీ అంటారు.
100% 100%.
Right sir, thank you so much అండి.
Thank you, thank you.
Thank you.